అందరికీ నమస్కారం. ముందుగా భక్తి ప్రియ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి గురించి మాట్లాడడానికి రాలేదు. ఈరోజు నేను మాట్లాడేది చాలా రోజుల నుంచి మాట్లాడాలనుకుంటున్నాను, కానీ మనసు రాక మాట్లాడలేకపోయాను. అదేంటండి, ఒక్క క్షణం జీవితం మొత్తం మార్చేసింది. చాలాసార్లు మనం బస్సు ఎక్కేటప్పుడు ఆలోచించేది గమ్యం ఎప్పుడు చేరుతామా అనేది. కానీ ఆ రోజు అది గమ్యం కాదు, చివరి ప్రయాణం అయిపోయింది. ప్రయాణికుల్లో కొందరు ఇంటికి వెళ్తున్నారు, కొందరు ఉద్యోగానికి, కొందరు కలల్ని వెంట పెట్టుకొని, మరికొందరు కుటుంబాన్ని చూసే ఆశతో. కానీ ఒక్క క్షణం, ఒక్క తప్పు, ఒక్క అగ్నికిరణం ఎంతమంది జీవితాలను చిదిమేసింది, ఎంతమంది తల్లుల హృదయాలను ఆపేసింది. లోపల వాళ్ళు సహాయం కోసం అరిచారు, బయటకు తీసుకురండి అని కేకలు వేశారు. కానీ ఆ మంటలు వేడి ఆ బాధల కేకల కన్నా గట్టిగా కాల్చేసింది. ఒక తండ్రి ఎదురు చూస్తున్నాడు, నా కొడుకు వస్తే చాలు అని. ఒక తల్లి ఫోన్ చేస్తూనే ఉంది, ఎక్కడున్నావే అని. కానీ ఆ ఫోన్ మోగింది, జవాబు మాత్రం రాలేదు. ఈరోజు మనం బతికి ఉన్నాం, అది అదృష్టం కాదు, ఆశీర్వాదం. జీవితం చాలా చిన్నది, మరి మనుషుల విలు చా మనుషులు చాలా విలువైన వారు. ఊహించని ప్రమాదం ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో మనలో ఎవరికీ తెలియదు. కాబట్టి జాగ్రత్తగా ప్రయాణించండి, మనుషుల్ని ప్రేమించండి, మాటలతో గాయపరచకండి. ఎందుకంటే రేపు అదే మాట చెప్పడానికి అవకాశం ఉండకపోవచ్చు. వాళ్ళ ఆత్మలు నిద్ర శాంతిలో నిద్రించాలి. మనం వారికి చేయగలిగే ఒక్కటే ఒక సహాయం, నీడల్లా మిగిలిన వారి బంధువులకు తోడుగా నిలబడటం. ఓం శాంతి. వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.